Parigi municipal పరిధిలోని న్యామత్ నగర్లో తబ్లిగి జమాత్ ఇస్తేమా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి రెండు రాష్ట్రాల నుంచి ముస్లిం సోదరులు హాజరయ్యారు. 6, 7, 8 తేదీల్లో ఈ కార్యక్రమం జరగబోతుంది. దాదాపు 200 ఎకరాల్లో సభకు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చే వారి కోసం నిర్వాహకులు బ్లాక్స్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారులు, పోలీసులు ఏర్పాట్లు చేశారు. తాగేందుకు మిషన్ భగీరథ నీళ్లు, నిరంతరాయంగా విద్యుత్ సరఫరా అందిస్తున్నారు. తబ్లిగి జమాత్ ఇస్తేమా సభలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ నూర్ మహమ్మద్ అందిస్తారు.
వికారాబాద్ డిస్టిక్లో తబ్లీగీ జమాత్ 3 రోజుల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఇప్పటి వరకు 1,25,000 మంది హాజరైనట్టు కూడా నిర్వాహకులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. మరో 2 రోజుల్లో సుమారు మొత్తం 5 లక్షల మంది తబ్లీగీ జమాత్ సమావేశాలకు హాజరవుతారని కూడా నిర్వాహకులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి ఇప్పటికే ప్రజలైతే వస్తున్నారు. చాలా మందికి అయితే ఫ్రీ ట్రాన్స్పోర్టింగ్ ఉంది. రైల్వే స్టేషన్ నుంచి ఏదైతే ఈ సమావేశాలు నడుస్తున్నాయో అక్కడ వరకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా నిర్వాహకులు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి. దేశవ్యాప్తంగా సాధారణంగా అనేక రాష్ట్రాల్లో సంవత్సరానికి ఒకసారి తబ్లీగీ జమాత్ ప్రత్యేక సమావేశాలు అయితే నడుస్తుంటాయి. సాధారణంగా ఈ సమావేశాలు మతపరమైన ఉంటాయి. ముస్లిం సాంప్రదాయాలకు సంబంధించిన ఒక మనిషి శైలి జీవితంలో ఏ విధంగా ఉండాలి, అతను ఖురాన్ హదీస్ పైన ఏ విధంగా నడుచుకోవాలనేది దీని ప్రత్యేకంగా ఈ సమావేశాల ఉద్దేశం ఉంటుందని కూడా నిర్వాహకులు అయితే చెప్పుకొస్తున్నారు. గతంలో మనం చూసుకుంటే విహెచ్పి నేతలు కూడా ఒక ప్రత్యేకంగా ఒక హెచ్చరిక జారీ చేశారు. తబ్లీగీ జమాత్ సమావేశాలు తెలంగాణలో ఏర్పాటు చేస్తే మేము అడ్డుకుంటామని కూడా హెచ్చరించిన నేపథ్యంలో వికారాబాద్ పోలీసులు కూడా భారీ భద్రత ఏర్పాటు చేశారు. అడుగు అడుగున ఇక్కడ తనిఖీలు కూడా నిర్వహిస్తున్నారు. సాధారణంగా 250 ఎకరాల విస్తరణలో ఉన్న ఈ సమావేశాలకి చాలా భారీ భద్రత ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. మరోవైపు ప్రభుత్వం వైపు నుంచి కూడా పూర్తి సహాయం సహకారం కూడా ఉంది. వాటర్ కావచ్చు, విద్యుత్ కావచ్చు, ఇతర సౌకర్యాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా తబ్లీగ్ జమాత్ సంస్థకి కేటాయించిందని చెప్పుకోవాలి. సాధారణంగా ఇతర దేశాల నుంచి కూడా చాలామంది ప్రతినిధులు వచ్చారని కూడా నిర్వాహకులు అయితే చెప్పుస్తున్నారు. సాధారణంగా మొత్తం తబ్లీగ్ జమాత్ సమావేశంలో మీడియాని కావచ్చు, పొలిటికల్ రాజకీయ నేతల్ని కూడా ఎక్కడ అనుమతించట్లేదు. సాధారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది ముస్లిం నేతలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా అసదుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం నేతలు కూడా మండే రోజు ప్రత్యేక ఏదైతే ప్రార్థనలు ఉంటాయో, దువా ఏదైతే ఉంటుందో ఆ దువాలో పార్టిసిపేట్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా నిర్వాహకులు చెప్తున్నారు. ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఒక సాధారణ వ్యక్తిగానే రావాలి. భారీ సెక్యూరిటీ మధ్య కావచ్చు, లేకుంటే భారీ హడావుడి చేసుకుని వస్తే ఇక్కడ అనుమతించే అవకాశాలు ఉండవు. కానీ తబ్లీగీ జమాత్ ఏర్పాటు చేసిన ఈ బహిరంగ సభకి ఇప్పటికే దేశవ్యాప్తంగా సుమారు 1,25,000 మంది ఇప్పటి వరకు హాజరయ్యారు. మరో 2 రోజుల్లో 5 లక్షల మంది వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయని తబ్లీగీ జమాత్ నిర్వాహకులు చెప్పుకొస్తున్న పరిస్థితి. వికారాబాద్ నుంచి కెమెరామెన్ వెంకట్తో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.